హాయ్ అండి, అందరికీ నమస్తే. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మొలకెత్తిన గింజలు తినడం వల్ల ఉపయోగం ఏంటి, అవి తింటే వెయిట్ లాస్ అవుతారా అనే డౌట్ అయితే ఉంటుంది కదండి. ఇప్పుడు వీటి గురించి అయితే తెలుసుకుందాము. మొలకెత్తిన గింజలు తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ మొలకెత్తిన గింజలు తినడం వల్ల ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. ఇలా మొలకెత్తిన గింజలు తినడం వల్ల ఉపయోగం ఏంటి అనేది తెలుసుకున్నారంటే కానీ తప్పకుండా మీ డైట్లో ఒక భాగంగా వీటిని చేసుకుంటారనమాట. అలాంటిది తెలుసుకుందామండి ఇప్పుడు మనం. మొలకెత్తిన గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే వాటిని గుర్తుగా నానబెట్టుకుని ఉదయాన్నే తినే ఓపిక లేక చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు. అయితే వీటిని రోజు అల్పాహారంలా తీసుకుంటే ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి తెలిస్తే మాత్రం తప్పకుండా ఆశ్చర్యపోతారు. అంతేకాదు, వీటిని మీ డైట్లో భాగంగా కూడా చేసుకుంటారు. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వారికి ఇదొక వరం అన్నమాట. మొలకెత్తిన ధాన్యాలు మొలకలలో జింక్, ఐరన్, కాల్షియం వంటి అధికంగా ఉంటాయండి. ప్రాణవాయువును అనే శరీర భాగాలకి చేరేందుకు మొలకె మొలకలలో పోషకాలు అనేటివి సహకరిస్తాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా మొలకెత్తిన గింజలు మంచి ఆహారంలా పనిచేస్తాయి. పీచు అనేది పుష్కలంగా ఉంటుంది. అది జీర్ణ వ్యవస్థ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. మొలకలు అజీర్తి సమస్య సమస్యను ఉన్నవారికి కూడా అలాంటి సమస్య లేకుండా దూరం చేస్తుంది. వీటిని తినడం వల్ల ఆకలి కూడా త్వరగా వేయదు. ఫలితంగా బరువు తగ్గవచ్చు. మొలకలలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు రక్తనాళాల్లో మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు వాపును తగ్గిస్తాయి. దీనివల్ల గుండె సమస్యలు దరిచేరవు. ఇందులోని పోషక పోషక పోషకాలు మెదడుకు రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి. మెదడును పని పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఒత్తిడితో బాధపడేవారు కూడా ఉదయాన్నే మొలకలను ఆహారంగా తీసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. రోగనిరోధక వ్యవస్థను నిర్మించేందుకు మొలకలు పనిచేస్తాయి. మొలకలలోని విటమిన్ సి తెల్ల రక్త కణాలను ఉత్తేజపరచడం వల్ల వ్యాధులు, ఇన్ఫెక్షన్లు దరిచేరవట. మొలకలలోని విటమిన్ ఏ కంటికి మేలు చేస్తాయి. కంటి కణాలకు హాని చేసే ప్రీరాడికల్స్ను, కళ్ళను కాపాడే యాంటీ ఆక్సిడెంట్లు వీటిలో ఉంటాయట. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు కలిగించే ఈ మొలకలను ఎలా నానబెట్టాలి, ఎలా మొలకొచ్చేలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పచ్చి శనగలు కానీ పెసర్లు కానీ గింజలు పసుపు ధాన్యాలు, సోయాబీన్స్, బార్లీ, క్వినోవా, శనగల తదితరాలను మొలకలుగా ఆహారంగా తీసుకోవచ్చు. వీటిలో మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా కడగండి. కడిగిన తరువాత వాటి అన్నింటినీ కూడా ఇంకొక గిన్నెలోకి మార్చుకొని వాటి నిండుగా నీళ్లు పోయాలి. నీరు గింజల కంటే రెట్టింపు ఉండాలి. నీటిపై తేలే పుచ్చు, ఇతరత్ర వ్యర్థాలను పక్కకు తీసేయాలి. గింజలు మొలకెత్తేందుకు సాధారణ ఉష్ణోగ్రత సరిపోతుంది. సుమారు పన్నెండు గంటలు నానబెట్టిన తర్వాత గిన్నె మీద పలుచని కాటన్ క్లాత్ కప్పండి. కొద్ది నిమిషాల తర్వాత క్లాత్ ఉండగానే నీటిని తీసేసి తాజాగా నీటిని పోయాలి. రోజుల్లో కనీసం రెండు సార్లు అలా చేస్తే చాలు, నెమ్మదిగా మొలకలు అనేటివి బయటకు వస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదండి ఈ వీడియోలో నేను ఎలా నానబెట్టాను అనేది. మొలకలైతే చాలా బాగా వచ్చాయి కదా. ఈ మొలకల్లోకి బ్యాక్టీరియా, ఇతరత్ర సూక్ష్మక్రిములు చేరకుండా జాగ్రత్త పడాలి. మొలకలు వచ్చిన రెండు మూడు రోజుల్లో వీటిని తీసి ఇలా నేను చూపించిన విధంగా బాక్స్లో అయితే పెట్టేసుకున్నామంటే వన్ వీక్ వరకు కూడా బాగుంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఈ విధంగా మధ్య మధ్యలో టిష్యూ పేపర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే కొంచెం అప్పుడప్పుడు కరెంటు పోతూ అట్లా ఉంటుంది కదండి, అలాంటప్పుడు కూడా ఇందులో వాటర్ అనేది చేరకుండా టిష్యూ పేపర్ అనేది నీట్గా లాగేసుకుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చాయి కదండి మొలకలు అనేటివి. ఇలాంటివి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. వీటితో మీకు రెసిపీస్ కూడా చేసి చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలా మొలకెత్తిన విత్తనాలతో రెసిపీస్ కూడా మీకు చూపెడతాను, ఎలా చేయాలి ఏంటి అనేది. హెల్త్కి మంచిగా ఉండేట్టుగానే రెసిపీస్ అన్నీ కూడా చూపిస్తానండి. ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. రోజు నానబెట్టి చేసుకునే బదులు ఇలా కూడా నానబెట్టేసుకొని చేసుకొని మొలకలు వచ్చాక ఇలా బాక్స్లోకి వేసి మధ్య మధ్యలో టిష్యూ పేపర్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టామంటే డైలీ మార్నింగ్ మనకు కావలసినప్పుడు కావలసినంత వరకు తీసుకొని తి తినేసేయచ్చండి. వీటిని ఉత్తవే తినడానికి కొంతమంది అయితే ఇష్టపడారండి. అలాంటి వారు వీటిని కావాల్సినంత ఒక గుప్పెడి వరకు ఒక కప్పులోకి తీసేసుకొని కొద్దిగా తేనె అలాగే నిమ్మరసం వేసుకొని అంతా మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. చప్పదనం అనేది పోతుంది. నిమ్మరసం వేసిన దానివల్ల చప్పదనం అనేది మనకి తెలియదు. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇంకా మీకు కావాలంటే ఈవినింగ్ కూడా స్నాక్స్ టైప్లో కూడా పిల్లలకి ఇందులో ఒక ఆనియన్, టమోటా కట్ చేసి అలాగే కొద్దిగా క్యారెట్ లాంటివి కూడా సన్నగా తురిమేసి ఇందులో మిక్స్ చేసి ఇచ్చామంటే దాన్ని కూడా పిల్లలు స్నాక్స్ లాగా చాలా బాగా తింటారనమాట. కొద్దిగా సాస్ కానీ అలాగే హనీ కానీ వేసి కలిపించామంటే పిల్లలు ఇష్టపడతారు కదండి. వాళ్ళకు కూడా మంచి డైట్ అనేది ఇచ్చినట్లు ఉంటుంది. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లు ఉంటుంది.
అని అయితే వీడియో అయితే మీకు చూపించేస్తున్నానండి. అంటే నేను ఎలా చేసుకుంటున్నానో అన్నది మీకు చూపిస్తున్నాను. వీడియో నచ్చుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మంచిగా కామెంట్ కూడా పెట్టండి. వీడియో ఎలా ఉంది అనేది మంచిగా కామెంట్ అయితే చేయండి. ఇలా మొలకెత్తిన విత్తనాలు తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మంచిగా అయితే వెయిట్ లాస్ అనేది అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి తినడం వల్ల ఎక్కువ ఆకలి కూడా వేయదు మనకి. కాబట్టి జీర్ణాశయం కూడా మంచిగా జరుగుతుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నామంటే. ఇది చూసి నలుగురిలో ఒక్కరైనా కూడా ఇంప్రెస్ అవుతారని చెప్పి వీడియో అయితే పెట్టేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది మంచిగా కామెంట్ చేయండి.